రేవంత్ రెడ్డికి కేటీఆర్ ఏదో గట్టి సవాలే విసురుతున్నట్టున్నాడు. ఆమ్దాని ఏది మరి? రాష్ట్రంలో ఆమ్దాని ఎక్కడ కనబడతలేదట. ఆమ్దాని ఎక్కడుంది మరి? రేవంత్ రెడ్డి ఆమ్దాని ఏది అని అడుగుతుండు కేటీఆర్. అప్పు కట్టేందుకు అప్పు చేసి కాంట్రాక్టర్ల జేబుల్లోకి మళ్లిస్తున్నారా? అప్పులున్నాయని చెప్తున్నావు ముఖ్యమంత్రి, అప్పు కట్టడానికి మళ్ళీ అప్పులు చేసి కాంట్రాక్టర్ల జేబుల్లోకి పైసలు పంపిస్తున్నావు. ఆ జేబుల్లో నుంచి మళ్ళీ ఎటు అందుతాయి? రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళ జేబుల్లోకి పోతాయి. ఇగో ఇది వ్యవహారం ఇట్లా జరగబోతుంది. రైతుల కంటే రాజకీయాలు ఎక్కువ, రాజకీయాలు ఎక్కువనే. రైతులు ఏడబోతేంది, ఏ మెతికేసినా తింటారు రైతులు. రైతులు ఇవాళ రుణమాఫీ చేయకపోయినా, రైతు బంధు చేయకపోయినా పొలం అయితే ఎండబెట్టుకోడు కదా రైతు. అప్పు తెచ్చుకుంటాడు, లేకపోతే బంగారం కుదబెట్టుకుంటాడు. ఏదో పని చేసి పొలాన్ని అయితే సాగు చేస్తాడు, విత్తనాలు వేస్తాడు, పంట పండించే ప్రయత్నంలో ఉంటాడు. రైతుల కంటే రాజకీయాలే ఎక్కువ రేవంత్ రెడ్డికి. రాజకీయాలే, దుర్మార్గపు రాజకీయం, దుర్మార్గపు రాజకీయం జరుగుతుంది వాళ్ళ రాష్ట్రంలో. ఇక బోనస్, బోనస్ అన్న ముచ్చట ఎవరన్నా అడిగినరా? రైతులు మాకు బోనస్ ఇవ్వండి 500 అని ఎవరన్నా అడిగినరా? అది ఒక బోగస్ అయిపోయింది. ఉత్త మాటలే, నీళ్ళల్లో పడేసిన మాటలే అయిపోయినాయి. ఇంత ఘోరమా, ఇంత దారుణమా, చెత్త రాజకీయం, అబద్ధాలు, మోసాలు, దగ, కుట్ర. దీని మీద మాట్లాడటానికి బీఆర్ఎస్లో కూడా కొంతమంది మాత్రమే ముందుకొచ్చి మాట్లాడతారు, అందరూ కూడా మాట్లాడరు. ఈ బీఆర్ఎస్లో కూడా కొంతమంది దొంగ బీఆర్ఎస్ నాయకులు కూడా ఉంటారు అనుకో, వాళ్ళు మాట్లాడరు, ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు రోడ్డెక్కి మాట్లాడరు వాళ్ళు. ఇక రుణమాఫీ చేయాలి, చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగాలతో బీఆర్ఎస్ది పేగుబంధం, ఉద్యోగులతో బీఆర్ఎస్ది ఒక పేగుబంధం లాంటిది. ముఖ్యమంత్రి చేతగాని ముఖ్యమంత్రి, ఇదట విను నువ్వు. రాష్ట్ర అప్పులు 3.89 లక్షల కోట్లే. అబద్ధాలు చెప్పిన సీఎం, డిప్యూటీ సీఎం వెంటనే ప్రజలకు క్షమాపణ చెప్పాలి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్న. 3.89 లక్షల కోట్లే రాష్ట్ర అప్పులు ఉన్నది అంతే. కానీ అబద్ధాలు చెప్పి ఓ ఇంత చాటభారతం చూపెట్టిరట. ఎన్ని? 7 లక్షల కోట్లు అని చెప్పారు. 7 లక్షల కోట్లు. చూద్దాం. అప్పులు కట్టేందుకు అప్పులు చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారని, మరి ప్రభుత్వ ఆదాయం ఎక్కడికి పోతున్నది అని BRS working president K Taraka Ramarao ప్రశ్నించారు. కాంట్రాక్టర్ల జేబుల్లోకి వెళ్తున్నదా అన్న అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇక నిన్నటిదాకా అప్పులు చేయటమే తప్పు అన్నట్టు మాట్లాడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడెందుకు అప్పు చేస్తున్నదని కూడా నిలదీశారు. బుధవారం తెలంగాణ భవన్లో మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, సత్యవతి రాథోడ్ తదితరులతో ఇక కలిసి కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర అప్పులు వచ్చేసి 3.89 లక్షల కోట్లు మాత్రమేనని, కానీ 7 లక్షల కోట్లు అని సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మొత్తానికి అబద్ధాలు చెప్పారని డిమాండ్ మండిపడ్డారు. భట్టి విక్రమార్క పని అవుతుంది. భట్టి విక్రమార్కకు ఇప్పుడు ప్రారంభమైపోయింది. భట్టి విక్రమార్కకు పోస్టర్లకెళ్ళి ఫోటోలు తొలగించడం, పక్కపోంటి నిలబెట్టుకోవడం, ఇగో ఇవన్నీ మెల్లమెల్ల మెల్లమెల్లగా దాటిచ్చే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తాడు. ఇప్పుడు అర్థమైపోతుంది ఇక భట్టి విక్రమార్కకు. ఇంత మోసమా? 3.89 లక్షల కోట్ల అప్పులు ఉంటే రాష్ట్రానికి 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పిండట రేవంత్ రెడ్డిను భట్టి విక్రమార్క. ఇక వీళ్ళిద్దరి కథాతంగం ఇట్లా ఉన్నది. అంటే ఇంత అప్పు చూపెట్టి, ఇంత 7 లక్షల కోట్ల అప్పు చూపెట్టి మిగతా డబ్బులు జోబులు వేసుకుంటారా మరి? మిగతా డబ్బులు జేబులు వేసుకుంటారేమో. ఇక శ్వేతపత్రాల పేరుతో అబద్ధాలు చెప్పినందుకు వారిద్దరు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రైతుల కంటే రాజకీయాల ముఖ్యమా? రైతులను విస్మరించి రాజకీయాలకే ప్రాధాన్యం ఇస్తున్నారని కూడా రేవంత్ పైన కేటీఆర్ మండిపడ్డారు. ఫలితంగా వ్యవసాయ రంగం సంక్షోభంలో పడిందని అన్నారు. రైతన్నలు తీవ్ర కష్టాల్లో ఉన్నారని తెలిపారు. ధాన్యం కొనలేదని కూడా రైతులు బాధపడుతున్న దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని కూడా, వారి పరిస్థితి దయనీయంగా ఉన్నదని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలులో ఆలస్యం, అకాల వర్షాల వల్ల మొత్తానికి వడ్లు <clears throat> వర్షాల పాలవుతున్నాయని కూడా ఆవేదన వ్యక్తం చేసినటువంటి అంశం. ఇటు వర్షంతోనే తడిసిపాయే, రైతు అట్లా లాస్ అయిపోయా, నీళ్లు లేక పంట ఎండిపోయి అట్లా లాస్ అయిపోయా. కాంగ్రెస్ వచ్చినాక పూర్తిగా కన్నీటి ఎదనే రైతులకు. ఇక ఎన్నికలు అయిపోయినందున రాజకీయాలను పక్కన పెట్టి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ధాన్యం తరుగు విషయంలోనూ చర్యలు తీసుకోవాలని, ఒక్కో దగ్గర 3 <clears throat> by 3, 3.50 కిలోల, 3 నుంచి 3.50 కిలోల వరకు తరుగు తీస్తున్నారని కూడా ఆరోపించారు. ఈ కామారెడ్డి, భువనగిరి, సిరిసిల్ల, నిర్మల్ జిల్లాల్లో ధాన్యం కొనుగోళ్ల కోసం రైతులు ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారని కూడా వెల్లడించారు. ఇక ప్రభుత్వం స్పందించకుంటే రైతుల పక్షాన తరుగు తీస్తున్నారు.
అమ్మ, ఇంత ఘోరమా ఇది? ప్రభుత్వం అయితే రాస్తారోకోలు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం స్పందించకుంటే రైతుల పక్షాన రోడ్డు ఎక్కాల్సి వస్తుందని కూడా హెచ్చరించారు. 500 బోనస్ రుణమాఫీ జరిగే వరకు ఇక రైతుల కోసము మొత్తానికి పోరాటం చేస్తామని కూడా స్పష్టం చేసినటువంటి అంశం. ఇక అసమర్థత, రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి తన అసమర్థత, తన ప్రభుత్వ చేతకానితనానికి విద్యుత్ ఉద్యోగులను ఇక నిందిస్తున్నారని కేటీఆర్ ధ్వజమెత్తారు. విద్యుత్ ఉద్యోగులను మొత్తానికి సీఎం రేవంత్కు కామన్ సెన్స్ లేదని కూడా ఆరోపించారు. తన చేతకానితనాన్ని విద్యుత్ ఉద్యోగులపై చేపడుతున్నారని విమర్శించారు. సీఎం విజ్ఞతతో, అయ్యో విద్యుత్ ఉద్యోగస్తులు మంచిగానే పరారీ కాస్తున్నారు, నిన్ననో మొన్ననో ఎన్నికలు అయిపోగానే మంచిగానే చెప్పినావు కదా. కేటీఆర్ కూడా బాగానే మాట్లాడుతాడు. మొన్ననే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తానికి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేసింది, విద్యుత్ విషయంలో ఎక్కడ కూడా కరెంటు పోకుండా కాపాడిందని చెప్పిండు. మళ్ళా ఈ మాట చెప్తాడు ఏంది? ఇక సీఎం విజ్ఞతతో మాట్లాడాలని కూడా, ముఖం బాగాలేకుంటే అద్దం పగలగొట్టకుండా రేవంత్ వ్యవహారం, ముఖం బాగాలేకపోతే అద్దం పగలగొట్టే వ్యవహారం లెక్క ఉందట రేవంత్ రెడ్డి కథ. ఇక కేసీఆర్ సీఎంగా 10 ఏండ్లు ప్రభుత్వాన్ని నడిపినా ఏనాడు ప్రభుత్వ ఉద్యోగులపై నిందలు వేయలేదని గుర్తు చేశారు. ఇక ఉద్యోగులతో తమకు పేగుబంధం ఉందని తెలిపారు. ఇక 7,700 మెగావాట్ల నుంచి 20,000 మెగావాట్లకు తీసుకెళ్లినటువంటి విద్యుత్ సంస్థల ఉద్యోగుల అద్భుతమైనటువంటి పనితీరును కూడా ఇక నిందిస్తున్నారని విమర్శించారు. నారాయణఖేడ్లో ఎలక్షన్ డ్యూటీ డబ్బులు ఇవ్వాలని అడిగినందుకు టీచర్లపైన లాఠీ చార్జ్ చేశారట. ఎలక్షన్ డ్యూటీ డబ్బులు ఇవ్వమన్నందుకు టీచర్లపైన లాఠీ చార్జ్ నారాయణఖేడ్లో అని ఆగ్రహం నారాయణఖేడ్లో జరిగినటువంటి సందర్భం ఇది. ఇదేనా మే మొహబ్బత్ కి దుకాన్. అచ్చంపేటలో బీఆర్ఎస్ కార్యకర్తలపైన కాంగ్రెస్ దాడికి పాల్పడ్డగా ఇక అక్కడే ఉన్నటువంటి పోలీసులు దాడులను ఆపకుండా ఇక ఆ ప్రేక్షక పాత్ర పోషించడం పైన కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలపైన కాంగ్రెస్ దాడికి పాల్పడ్డటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు చూస్తూ ఉన్నారట. ప్రజలు ప్రేక్షకులకు ఎట్లా చేతో చూస్తారో అట్లా చూసుకుంటున్నారట. మరి పోలీసు వాళ్ళు రక్షణ కోసమే పోలీసు వ్యవహారం, పోలీసు ఉంటుంది, పోలీస్ శాఖ. మరి రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసు శాఖ సినిమా చూసినట్టు చూస్తే ఇక రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి మీరే. ఇక మీరు తరచూ చెప్పేటువంటి మొహబ్బత్కి దుకాన్ అంటే ఇదేనా అని రాహుల్ గాంధీని సూటిగా ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారు యథేచ్ఛగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ప్రత్యర్థులపైన దాడులకు పాల్పడుతున్నారని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ దాడుల సందర్భంగా పోలీసులు మౌన ప్రేక్షకులుగా వ్యవహరించడం సిగ్గుచేటు అని కూడా అన్నారు. పోలీసులు మౌనంగా ఉంటే మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయిస్తామని కూడా, న్యాయం జరిగే వరకు పోరాడతామని కూడా చెప్పినటువంటి అంశం. ఇకపోతే ఇది ఇట్లా ఉంటే వ్యక్తం చేశారు. ఇక ఇలాగైనా ఉద్యోగాలపై ప్రభుత్వం వ్యవహరించే తీరు అని అభ్యంతరం వ్యక్తం చేశారు. హైదరాబాద్ నగరం పైన బీజేపీ ఆలోచనలు ఇక వేరే తీరుగా ఉన్నాయని కూడా, వారి కుట్రలను కూడా జూన్ 4 తర్వాత అర్థం చేసుకుంటామని కూడా వెల్లడి చేసినటువంటి అంశం. ఇక సైలెంట్ ఓటింగ్ బీఆర్ఎస్కు పడిందని చెప్తున్నటువంటి కేటీఆర్, రాష్ట్రంలో సైలెంట్ ఓటింగ్ బీఆర్ఎస్కు అనుకూలంగా జరిగిందని కేటీఆర్ అన్నారు. తమ పార్టీ ఎంపీ అభ్యర్థులతో మాట్లాడానని కూడా, తాను ప్రత్యేక సర్వే కూడా చేయించానని ఆ మొత్తానికి తెలిపినటువంటి అంశం. తెలంగాణలో నల్లగొండ సీటును మాత్రమే కాంగ్రెస్ గెలుస్తుందని వెల్లడించారు. చేవెళ్ల, మల్కాజ్గిరి సహా ఇతర స్థానాల్లో ఆ పార్టీకి సరైన అభ్యర్థులు లేరని కూడా వివరించారు. ఇక కరీంనగర్లో బీజేపీని గెలిపించడానికి డమ్మీ అభ్యర్థిని మొత్తానికి ఆ పోటీలో పెట్టారని కూడా విమర్శించారు. ఖమ్మంలో మొత్తానికి కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఇక నామా నాగేశ్వరరావును గెలిపించుకుంటున్నారని కూడా పెద్దపల్లి, ఆదిలాబాద్, నిజామాబాద్ మొత్తానికి బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్గా పోటీ ఉన్నదని కూడా వివరించారు. లేకపోతే కేసీఆర్ రంగంలోకి దిగిన తర్వాత బీఆర్ఎస్ గ్రాఫ్ మొత్తం పెరిగిందని, కేసీఆర్ బస్సు యాత్రతో కాంగ్రెస్ బీజేపీకి భయం పట్టుకుందని కూడా అన్నారు. నాగర్ కర్నూలులో బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఇంకా మిగతా ఇద్దరు అభ్యర్థులు సరితూగలేదని కూడా తెలిపారు. సికింద్రాబాద్ అభ్యర్థిగా పద్మారావును ప్రకటించగా మొత్తానికి సీన్ మారిందని కూడా చెప్పారు. ఇక ఏపీ ఎన్నికల్లో వైఎస్ జగన్ గెలుస్తున్నారని తమకు సమాచారం ఉన్నట్టు కూడా పేర్కొన్నారు. అయితే ఏపీ ఎలక్షన్లో వైఎస్ జగన్ గెలుస్తున్నారని సమాచారం. మొత్తానికి బీఆర్ఎస్ కూడా మంచి సీట్లతో రేస్లో ఉన్నదని చెప్తున్నటువంటి అంశం.